నార్తురాజుపాలెంలో పోరంబోకు భూమి కోసం ఇరు వర్గాల మధ్య వివాదం జరిగింది. దీంతో సర్పంచ్ కుమారుడిపై ఎస్ఐ చేయి చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. ఒక వర్గం గిరిజనులుగాను మరో వర్గం ఎస్సీలుగాను ఉన్నారు. ఈ సంఘటనపై గ్రామ సర్పంచ్ సుప్రియ పోలీస్ స్టేషన్ కు వెళ్లి రెండు గంటలుగా ఉన్న ఎస్ఐ ఆచూకీ కనిపించడం లేదని ఆవేదన చెందుతోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కొడవలూరు మండలం నార్తరాజుపాలెం పంచాయతీ పరిధిలో తపాతోపు గ్రామంలో ఇటీవల కాలంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా గిరిజనులు శ్మశాన స్థలం కోసం ఆమెను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ భూమి చూసుకుంటే అధికారులకు ఆదేశిస్తామని పేర్కొన్నారు. సమీప ప్రాంతంలో మలిదేవి కాలువ పోరంబోకు భూమి ఉందని సూచించారు గిరిజనులు. తహసీల్దార్తో ఎమ్మెల్యే ఈ భూమికి సంబంధించిన డేటా సేకరించమని ఆదేశించారు. గిరిజనులకు చూపించిన భూమి ఇప్పటికే మరో ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి ఆధీనంలో ఉంది. ఈ భూమిలో జేసీబీ పెట్టి గిరిజనులు పనిచేస్తున్నారని తెలుసుకున్న సర్పంచ్ సుప్రజ తన కుమారులను పంపి జేసీబీని ఆపించాలని కోరారు. అక్కడికి వెళ్లిన సర్పంచ్ కుమారుణ్ణి ఏ విచారణ లేకుండానే ఎస్ఐ చేయి చేసుకుని పోలీస్ స్టేషన్లో ఉంచారు. దీంతో గిరిజనులు తహసీల్దార్ వద్దకు వచ్చి తమ గోడు విన్నవించుకున్నారు. ఈ భూమి ఎవరి స్వాధీనంలో ఉంది, వారి దగ్గర ఉన్న డాక్యుమెంటరీ పరిశీలించిన తర్వాత తాను శ్మశాన స్థలానికి స్థలం చూపిస్తానని పేర్కొన్నారు. ఈలోపు ఆ భూమిలోకి వెళ్లొద్దని ఆదేశించారు. ఈ వ్యవహారం అంతా రెవెన్యూ జలవనరుల శాఖకు సంబంధించిన అంశం. దీన్ని పరిశీలించని ఎస్ఐ సంఘటనా స్థలంలోనే సర్పంచ్ కుమారుడిపై చేయి చేసుకోవటం, పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం లాంటి సంఘటనలు జరిగిపోయాయి. విషయం తెలుసుకున్న సర్పంచ్ సుప్రియ పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఎస్ఐని ప్రశ్నిస్తే ఎస్ఐ అందుబాటులో లేరు. ఉన్న పోలీసులు ఎస్ఐ గారు వస్తారు, మీరు ఉండండి అని చెప్పారు. ఫోన్ చేస్తే తాను వస్తున్నానని చెప్పి ఒక దళిత సర్పంచ్ని రెండు గంటలుగా పోలీస్ స్టేషన్ దగ్గరే పడిగాపులు కాయించడంపై ఆమె ఆవేదన చెందుతున్నారు. సాధారణంగా పోరంబోకులు ప్రభుత్వ భూములు ఎస్సీ ఎస్టీలు అనుభవించుకోవచ్చు. భూమి లేని నిరుపేదలు ఎస్సీలైనా ఎస్టీలైనా దానివల్ల వచ్చే ఫలింపు పొందవచ్చు. ఇలాంటివి ఏం విచారించకుండానే ఎస్ఐ ఒక అడుగు ముందుకేశారు. సర్పంచ్ కుమారుడిపై దాడి చేశారు.
నార్త్ రాజుపాళెంలోని తపాతోపు ఆ స్థలంలో, అది మా బ్రదర్ది. అది ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏంటంటే ఆ స్థలాన్ని శ్మశానానిగా దాన్ని జేసీబీతో పనులు చేయిస్తూ ఉన్నారు. మా అబ్బాయిని నేను మా పిల్లల్ని పంపించి అక్కడ వర్క్ ఏదో జరుగుతుందని నేను పంపించడం జరిగింది. ఎస్ఐ గారు వెంటనే విచారించకుండా మంచి చెడు చూడకుండా మా అబ్బాయి మీద చేయి చేసుకొని వెంటనే స్టేషన్కి తీసుకురావటం జరిగింది. నేను వెంటనే స్టేషన్కి వచ్చి సార్ని, రైటర్ ఉన్నారు, రైటర్ గారిని అడగటం జరిగింది. ఎస్ఐ గారికి ఫోన్ చేయండి అమ్మా, లేరు అన్నారు. తర్వాత సార్కి ఫోన్ చేశాను. చేసిన తర్వాత అమ్మ నేను వస్తున్నాను, విచారిస్తానన్నాడు. రెండు గంటలకు వచ్చాను. నాలుగు గంటల నుంచి ఒక మహిళా సర్పంచి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంతసేపు ఉన్నా కానీ కనీసం ప్రజల చేత ఎన్నుకొనబడ్డ వాళ్ళం మేము, మాకిచ్చే మర్యాద కూడా లేకుండా ఎస్ఐ గారు ఇంతవరకు రాలేదు. రెండు గంటలకు వచ్చాను, నాలుగైంది. ఏదైనా నేను హామీ ఉండి తీసుకోబోతే ఎంఆర్ఓకి ఫోన్ చేశాను. అమ్మ అది మా స్థలము, మా స్థలంలో ఈ విధంగా జేసీబీని పెట్టి పనులు చేయించుకుంటున్నారు, అది ఎంతవరకు మీరు ఏమన్నా ఆర్డర్ ఇచ్చారా అని అంటే, లేదమ్మా మేమేం ఇవ్వలేదు మేడం అని ఎంఆర్ఓ గారు చెప్పారు, విఆర్ఓ గారు చెప్పారు. ఏ ఇది లేకుండా మీరు ఈ విధంగా అక్కడ చేసి మా పిల్లల్ని దౌర్జన్యంగా జేసీబీని మీరు సీజ్ చేయొచ్చు కదా, ఎందుకు మా అబ్బాయిని చేయి చేసుకొని మా అబ్బాయిని స్టేషన్ తీసుకురావాల్సిన ఇదే ఉంది? విచారించండి, మంచి ఏంది చెడు ఏంది అన్నీ పరిశీలించండి. పరిశీలించకుండా మీరు మమ్మల్ని ఈ విధంగా కేసులు పెట్టి ఈ విధంగా దౌర్జన్యంగా ఎంతసేపు అయింది? మేము ఒక మహిళా సర్పంచ్గా నేను వచ్చిన తర్వాత కూడా కనీసం ఇది లేకుండా నాలుగు గంటలు అవుతుంది, కనీసం మా ఏ ఇది లేదు. సరే ఎంతసేపు అయినా మా అబ్బాయిని తీసుకొని పోవాలని సార్కి కూడా చెప్పాను నేను, ఇంతవరకు సార్ కూడా రాలేదు. ఏది ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం అంటే ఏదన్నా ప్రశ్నిస్తే కేసులు పెట్టటమా, ప్రశ్నిస్తే అంటే స్టేషన్లో పెట్టటమా, అదేనా ఈ కూటమి ప్రభుత్వం? గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రశాంతి రెడ్డి మేడం కూడా చెప్పారు, స్థలం మీకు చూపిస్తానమ్మా అన్నారే కానీ కానీ ఖచ్చితంగా ఫలాని స్థలం అని చెప్పలే. అది మా ఇదిలో ఉంది, కనీసం మాకు లెటర్ కూడా ఇవ్వలే, ఫలాని స్థలాన్ని మేము జేసీబీ పెట్టి మేము చేయిస్తున్నామని. ఏ ఇది లేకుండా ఇక్కడ వెనకుండి నడిపిస్తున్న నాయకులు ఎవరు? ఏ ఉద్దేశంతో మీరు ఒక సర్పంచ్కి ఒక నోటీస్ లేకుండా ఎట్టా మీరు పనులు చేయిస్తారు? పనులు చేయించి జేసీబీని మీరు చీజ్ చేయకుండా మా అబ్బాయిని చేయి చేసుకోవడం జరుగుతుంది, అది ఎంతవరకు న్యాయము? ఇదేనా కూటమి ప్రభుత్వం? ఇదేనా అరాచకం? ఇదేనా మీరు చేసే పాలన? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎమ్మెల్యే మేడం గారికి కూడా చెప్తున్నాము, ఎమ్మెల్యే గారికి కూడా, మేడం మీరు స్థలం ఇస్తానన్నారు కానీ ఆ స్థలం అని మీరు చెప్పలేదు. కానీ వాళ్ళు ఏంటంటే ఎంఆర్ఓ కాడ మేము తీసుకొని వచ్చామని చెప్తున్నారు, విఆర్ఓ కాడ మేము లెటర్, కానీ వాళ్ళందరికీ నేను విచారించడం జరిగింది. మేడం కూడా నేనేం చెప్పలేదమ్మా, ఆ విధంగా చెప్పలేదు, ఈ విధంగా మేము చెప్ చెప్తున్నామని అన్నారే కానీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నాం, అది పద్ధతి కాదు, అది ఇది కూడా కాదు. మేము మాత్రం ఈ ఇది ఎట్టా ప్రశ్నిస్తే మా అబ్బాయిని తీసుకొని వచ్చి స్టేషన్లో తీసుకోవటం, ఆయన్ని చేయి చేసుకోవటం జరిగింది. నేను అడిగితే మాకిచ్చే విలువ ఇది, సర్పంచ్గా ఒక మహిళా సర్పంచ్గా ఇచ్చే విలువ ఇదేనా స్టేషన్లో అని మీకు వినవి.
ఈరోజు ఒక దురదృష్టకరమైన సంఘటన ఈ కొడవలూరు మండలం నాతురాజుపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని తపాతోపు యాప్టేషన్ అనే ఒక పంచాయతీ పరిధిలో నాతురాజుపాలెం పంచాయతీలో పేద గిరిజనులు వీళ్ళంతా వీళ్ళంతా ఎస్టీలు. సమాజం ఇంత అభివృద్ధి చెందుతున్న సమయంలో కూడా శ్మశానం లేక ఇబ్బంది పడుతుంటే ఇటీవల మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఇటీవల ఈ ఈ కాలనీకి సందర్శించడం, సుపరిపాలన తొలి అడుగులో ఈ కాలనీ సందర్శించడం ద్వారా వీళ్ళకి ఎమ్మెల్యే గారి ద్వారా కొన్ని పనులు ఈరోజు శరవేగంగా జరుగుతున్నాయి. మేడం గారు ఆ కాలనీని సందర్శించిన తర్వాత ఈ కాలనీ వాసులకు శరవేగంగా మేడం గారు చొరవతో ఈరోజు బోర్లు అయితేమి, అదేవిధంగా త్రీ ఫేజ్ కనెక్షన్ అయితేమి, శ్మశానం అదే అయితేమి, మరి ముఖ్యంగా ఇళ్ల పట్టాల విషయం అయితేనేమి, కేవలం ఎమ్మెల్యే గారు చొరవతో ఈరోజు ఈ పనులన్నీ జరుగుతున్నాయి. దీన్ని ఓర్చుకోలేని వైఎస్ఆర్సీపీ నాథరాజుపాలెం వీరి చలపతిరావు అనుచరులు ఈరోజు శ్మశానం సంబంధించి సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది పన్నెండు సెంట్లు మల్దేవి డ్రైన్ పక్కన ఉన్నటువంటి మల్దేవి శివాయి, అది వీళ్ళకి సంబంధించింది కాదు. అది ఈరోజు అది కొలతలేస్తూ విఆర్ఓ గారు ఇటీవల రిపోర్ట్ రాయటం, దాన్ని ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయాలని చెప్పి ఈరోజు విఆర్ఓ గారు కూడా దాన్ని ప్రయత్నం చేస్తుంటే మేమేందంటే అక్కడ తుంగ అనేది ఏర్పడింది. ఆ తుంగని క్లియర్ చేసి శుద్ధంగా దాన్ని చుట్టూరు కూడా కొలతలు వేసుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము దాన్ని ఆక్రమించింది లేదు, మేము పెట్టింది లేదు. మాకు ఆక్రమించుకునే అవకాశాలు కూడా మాకు అవసరం లే, మాకున్నాయి మాకు చాలు. ఈ పేద గిరిజనులకి చనిపోతే ఆరు అడుగుల నేల కోసం మా పాకులాట. అధికార పార్టీలో ఉన్నాం, గౌరవ శాసనసభ్యురాలు మేడం గారి సూచనల ప్రకారం ఏదైనా చేస్తాం, కానీ ఎక్కడ శివాలు పడితే అక్కడ ఆక్రమించుకునే సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదని నేను తెలియజేస్తా అన్నా. ఈరోజు జేసీబీ పెట్టి అక్కడ రెండు గంటల్లో క్లియర్ చేస్తుంటే వీరి చలపతిరావు అనుచరులు కళాధర్, తర్వాత బొచ్చు దినేష్, అదేవిధంగా బొచ్చు గంగపట్నం అఖిల్, ఆయన ఆయన సంబంధించిన వీరి చలపతిరావు సంబంధించిన రవి, ఆ ఆడిటర్ లెక్కలు చూసే అతను క్యాషియరు, వీళ్ళు ఒక్కసారిగా వచ్చి ఆ జేసీబీని ఆపమని బెదిరించడం జరిగింది. జేసీబీ అతను ఆపేశాడు. అక్కడున్న మహిళల్ని కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. అదేమంటే మాకు వాళ్ళు అండగా ఉండారు, వీళ్ళు అండగా ఉండారని మాట్లాడడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నా. ఎల్లకాలం పది మందికి మనం మంచి చేసి మనం మంచి పేరు తెచ్చుకోవాలి, కానీ రౌడీజాలు చేస్తే ఇదే విధంగా రౌడీజం చేస్తాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా అంటే అవన్నీ చెల్లుబాటు కావు. ఇక్కడ ఉండేది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు అనేది ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులు గుర్తు తెచ్చుకోమని తెలియజేస్తా ఉన్నా. ఇంకనైనా రౌడీజాలు ఆపండి, ప్రజలకు మంచి పనులు మేము చేస్తున్నాం, మాకు సహకరించండి. రాజుపాలెంలో ఈ కాలనీని భ్రష్టు పట్టించి కాలనీకి ఏమి చేయకుండా పోతే ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకుంటే ఆ రోజు మేము వేసిన లేఅవుటు ఈరోజు వాళ్ళకి పట్టాలు ఇచ్చేందుకు అటు ఎమ్మెల్యే గారు ఎంతగానో కృషి చేస్తున్నారు. అది జీర్ణించుకోలేక ఈరోజు డైరెక్ట్ అటాక్ చేయడం అనేది ఎంతవరకు మంచి పద్ధతి అని తెలియజేస్తా అన్న.
మీ ఆటలు ఈ కోవూరు నియోజకవర్గంలో, ఈ మండలంలో, ఈ నాథరాజుపాలెంలో ఇక మీ ఆటలు సాగవు. ఇక్కడుండేది గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు అనేది గుర్తు తెచ్చుకోండి. అక్కడ మేమే దాన్ని ఆక్రమించింది కాదు, మాకు ఎంఆర్ఓ కూడా మాకేం ఇచ్చింది కాదు. అక్కడ మాకు చూపించింది ఎనభై ఎనిమిది, నా దగ్గర దానికి సంబంధించిన మ్యాప్ కూడా నా దగ్గర ఉంది. ఎనభై ఎనిమిది సర్వే నెంబరు, ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ తర్వాత దాంట్లో పన్నెండు సెంట్లు పింక్ కలర్లో ఆ పన్నెండు సెంట్లు మాకు కేటాయించడం అంటే దాని ప్రకారం జిల్లా కలెక్టర్ గారికి పంపించడం అంటే దాన్ని కొలత వేయాలి. కొలతలు వేసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించాలని మేము ప్రయత్నం చేస్తుంటే ఇష్టానురీతంగా అంటే మే మేము మాదే రాజ్యం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాలు, రౌడీజాలు, మీరు పెట్టిన కేసులు అనేక మంది మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేయించారు. కానీ మేము అలాంటి మంచి అలాంటి పద్ధతి మేము ఏ రోజు కూడా మేము కోరుకోలే. ఈరోజు డైరెక్ట్ వచ్చి మీ రోజు అటాక్ చేయటం, జేసీబీని ఆపటం, మేమేం దాన్ని ఆక్రమించుకుంది లేదు, మేము చేసింది లేదు, ఎంఆర్ఓ గారు మాకు ఇచ్చింది లేదు. కానీ మేమేం చెప్పాం, మీది అంటున్నారు కదా, మీరు పోయి ఎంఆర్ఓ గారికి రికమెండేషన్ ఇవ్వండి, ఇట్లా మా దాంట్లోకి వచ్చారని ఇవ్వండి, ఎంఆర్ఓ గారు మీదని తెలిస్తే మేము బయటకు వచ్చేస్తామని మేము చెప్పాం. కానీ బయటకు పోకుండా జేసీబీని నిర్బంధించి రౌడీజంగా ఈరోజు పైకొచ్చి ఒక మహిళను చూడకుండా దుర్భాషలాడిన పరిస్థితి.
తపాతోపు కాలనీ, నాతిరాజుపాలెం పంచాయతీ. మేము ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మాకు స్థలం లేదని, శ్మశానం లేదని మేము ఆమెని అడిగినాము. ఆమె మాకు కేటాయించి సరే మాకు ఏడుంది స్థలం అని అడిగితే మేము మల్దేవ్ కాలువ కింద ఉందని, శివాయి ఉందని చూపించాము. అప్పుడు ఎంఆర్ఓ గారికి వచ్చి చెప్పమని చెప్పింది. అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా సరేనన్నారు. ఈఆర్ఓని పంపించారు. ఈఆర్ఓని గారు పంపించి దాన్ని చూపించారు. సరే మీదేనే అని అన్నది, ఇప్పిస్తాను అని అన్నారు. అప్పుడు మేమేం చేసామంటే దాన్ని బాగు చేపించుకున్నాము. ఈరోజు వైసీపీ మనుషులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని ఇదే వాళ్ళ మీదకి ఎందుకు పోతారని ఎస్ఐ గారు మమ్మల్ని ఈ విధంగా ఆపారు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మేము శ్మశానం కోసం బాగా చేస్తుంటే ఇట్లాగా వైఎస్ మనుషులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఎస్ఐ గారు లేకుండా ఉంటే ఈరోజు మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టి నానా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఎమ్మెల్యే దా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారా మాకు శ్మశానం కావాలని అడిగినాం. అడిగితే ఎమ్మెల్యే గారు వచ్చి మాకు శ్మశానం పలానా దగ్గర ఉందంటే చూపించింది. ఎంఆర్ఓ దగ్గర కూడా వచ్చి అడిగినాం. అడిగితే ఆమె ఈఆర్ఓని పంపించి చూపించింది. అందువల్ల మేము పోయి ఆ శ్మశానం కోసమని ఈరోజు జేసీబీని పెట్టించుకొని బాగా చేపించుకుంటుంటే ఈరోజు వైఎస్ మనుషులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ విధంగా మా మీదకి తగరాదుకు వచ్చారు.